హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజైతే ఇల్లు క్లీనింగ్తోనే నా పని మొదలయ్యింది. నేను ఇక్కడ క్లీన్ చేస్తుంటుంటే మా చిన్న అబ్బాయి బయట సైకిల్ తొక్కుని చూడండి, ఇంటి ముందటనే పార్క్ చేస్తాడంట. ఇంటి ముందటనే పార్క్ చేశాడనమాట. ఈరోజు ఎర్లీ మార్నింగే పిల్లలిద్దరిని ఫ్రెష్ అప్ చేసేసామన్నమాట. ఫస్ట్ అయితే మా పెద్ద అబ్బాయి అయితే ఫ్రెష్ అప్ అయిపోయాడు. ఇక్కడైతే నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. ఈరోజు ఇడ్లీ చేశాను అండ్ చట్నీ కూడా రెగ్యులర్గా నేను చేసే పీనట్ చట్నీ చేశాను. తర్వాత ఇద్దరు చక్కగా పడుకొని మళ్ళీ బెడ్ పైన టీవీ చూస్తూ ఉన్నారు. నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి ఈరోజు పూజ చేశాను. మా చిన్నబ్బాయి దేవుడికి కోకోనట్ కొడదాము అంటేను సరే అనేసి ఈరోజు మేము కొబ్బరికాయ కొట్టాము. ఇక్కడ నేను బీరకాయ కర్రీ చేద్దామనేసి వెజిటేబుల్స్ కట్ చేస్తున్నాను. పిల్లలకైతే అన్ని వెజిటేబుల్స్ అయితే అలవాటు చేయడానికైతే ట్రై చేయండి. నేనైతే ఆల్మోస్ట్ అన్ని వెజిటేబుల్స్ని అలవాటు చేశాను, పర్లేదు తింటారనమాట. నేను లంచ్ ప్రిపేర్ చేసేసరికి మా పిల్లలు ఇద్దరు కలిసి ఆడుకుంటున్నారు. మా పెద్ద అబ్బాయి వాళ్ళ డాడీ కలిసి చెస్ ఆడుతున్నారు. చెస్ ఆడుతున్నంతసేపు మా చిన్నోడైతే చాలా డిస్టర్బ్ చేస్తాడు. కాయిన్స్ ఇవ్వమని, నెక్స్ట్ నేను ఆడుతానని చాలా డిస్టర్బ్ చేస్తాడు. అసలు చూడండి ఏం చేస్తాడు అసలు. కావాలని బెలూన్ తీసుకొచ్చి దానికి వేసి కొట్టడం, వాళ్ళ దగ్గరికి రావడం, నెమ్మదిగా కాయిన్స్ కింద పడేద్దామని ట్రై చేస్తున్నాడు. వాళ్ళేమో వాడిని అక్కడికి రానివ్వకుండా చూస్తున్నారనమాట. ఇక్కడ మా చిన్నోడు అన్నం తినమంటే తినట్లేదు, అన్నం వద్దు అనేసి కూర్చున్నాడు. వాడికంటే ఈరోజు బీరకాయ కర్రీ వద్దంట, వాడికి చికెన్ కావాలంట. మనం చికెన్ రేపు వండుకుందాం, ఇప్పుడు తిను అని చెప్తున్నాను అనమాట. అందుకని వాడు ఫేస్ అంతా అలా పెట్టేసి తినకుండా కూర్చున్నాడు. వాడికి నేను ఎలా తినిపించానో చూడండి.
ఏది కియాన్స్ తింటుండా? ఒక స్పూన్తో తింటాడా? ఏరోప్లేన్ జుయ్యి వెళ్తుందా లేదా చూస్తా. కియాన్స్ నోట్లోకి ఏరోప్లేన్ వెళ్తుందా? వెళ్ళి అట్లా అన్న కింద పడిపోయింది చూడు. నీట్గా తినాలి, కింద పడకుండా తినాలి. కియాన్స్ గాడు ఫినిష్ చేస్తాడు ఫాస్ట్గా. గుడ్ బాయ్ అలా తింటాడు కియాన్స్. ఏది మళ్ళీ ఒక ఏరోప్లేన్ పెట్టుకో చూద్దాం ఎలా ఏరోప్లేన్ పెడతాడో కియాన్స్. కియాన్స్ నోట్లోకి జియ్యి ఏరోప్లేన్ వెళ్తుందా లేదా చూస్తా. ఏది పెట్టుకో, నోట్లో పెట్టుకో, కింద పడిపోతుంది.
పిల్లలకి ఏదో మాయ చేసి అలా తినేలా చేసామంటే చక్కగా తినేస్తారు. మా వాడైతే లంచ్ తిని పడుకున్నాడు. తర్వాత ఏదైనా స్నాక్ చేద్దామని చేస్తున్నాను. నేను నువ్వులు, పల్లీలు, పుట్నాలు ఈ మూడు కలిపేసి బెల్లంతో లడ్డు చేస్తున్నానన్నమాట. సమ్మర్ వచ్చినప్పటి నుండి ఏ ఈ స్నాక్ కావాలి ఆ స్నాక్ కావాలని అడుగుతూ ఉన్నారు. అందుకని ఈరోజు ఇవైతే చేస్తున్నాను. ఇవైతే కొంచెం హెల్తీ కూడా కదా, ఎక్కువైతే హెల్తీ ఉండడానికి ట్రై చేస్తున్నాను. కానీ పిల్లలు వింటారా, జంక్ సైడే వెళ్తూ ఉంటారు కదా. నేనైతే ఈరోజు ఈ లడ్డు చేస్తున్నాను అనమాట. ఈ రెసిపీ మాత్రం నేను మా మమ్మీ దగ్గర నేర్చుకున్నాను. చిన్నప్పుడు మా మమ్మీ నాకు చాలా చేసి పెట్టేదన్నమాట. ఇందులో నువ్వులు, పల్లీలు, బెల్లం, పుట్నాలు ఉండడం వల్ల మనకి అన్ని రకాలైన పోషకాలు అందుతాయి కదా. అందుకే నేను పిల్లల కోసం అని చేశాను. మా చిన్నోడికి తినిపిస్తున్నాను, చక్కగా తినేసాడు. తర్వాత సడన్గా వర్షం వచ్చిందండి. వెదర్ అయితే ఇట్లా క్విక్గా మారిపోయింది. చాలా వేడి నుండి సడన్గా మబ్బులు పట్టేసి వర్షం స్టార్ట్ అయిపోయింది. నాకైతే కొంచెం వెదర్ కూల్ అయింది, హాయిగా అనిపించింది. చాలా హెవీ రెయినే పడింది. చాలా ఎక్కువ వర్షం పడేసరికి బిల్డింగ్ పై నుండి మొత్తం ఇంటి ముందటి నుండి వాటర్ వెళ్ళిపోతున్నాయి. మా పిల్లలకి బోట్స్ చేయాలని ఐడియా వచ్చింది, తర్వాత చేశారనమాట. నేను మాత్రం వర్షం పడుతుంటుంటే టీ తాగాలనిపించింది, అందుకని నేను టీ కాస్త పెట్టుకున్నాను. నేను ఈవినింగ్ టైంలో అసలు టీ ఎక్కువ తాగనే తాగను. వర్షం పడుతుంది కదా అనేసి తాగుతున్నాను. దానికి అసలు మా వాళ్ళు ఎంత డిస్టర్బ్ చేస్తున్నారో, అసలు తాగనివ్వట్లేదు. మనం బోట్స్ చేద్దాం బోట్స్ చేద్దాము అనేసి అడిగారు. ఇక్కడ నుండి వాటర్ పోతున్నాయి కదా స్టెప్స్ పై నుండి, అది మా పెద్ద అబ్బాయి ఏం చెప్తున్నాడంటే జలపాతం జలపాతం అని అంటున్నాడు. సర్లే అనేసి ఫైనల్గా నేను బోట్స్ చేశాను. మా పెద్ద అబ్బాయికి అయితే బోట్ రెడీ చేయొచ్చు, చిన్నోడికి నేను చేసి ఇచ్చాను. మేము బోట్స్ రెడీ చేసి అక్కడ వేసేసరికి వర్షం కాస్త తగ్గిపోయింది. పాపం వాటర్ లేవు, కొంచెం ఫీల్ అయ్యారనమాట. అడగగానే చేసిస్తే మమ్మీ మేము బోట్స్ చేసేవాళ్ళం కదా అని నాకు కూడా కొంచెం బాధేసింది. అదైతే నిజమే కదా. మా పెద్ద అబ్బాయి బోట్స్ వేసి బయట ఆడుతూ ఉన్నాడు. చిన్నోడు కూడా వెళ్తాను వెళ్తాను అంటున్నాడు. మా చిన్నోడు వాటర్లో నడిస్తే ఈజీగా జారి పడిపోతాడు. అందుకనేసి వద్దు బయటకి వద్దు అనేసి పెద్దోడిని కూడా పిలుస్తున్నాను. వాడు అసలు రాలేక రాలేక ఇంట్లోకి వచ్చేసాడనమాట. ఈరోజు మా చిన్ని వ్లాగ్ అండి. ప్లీజ్ అండి, ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.